పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతోటి ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈరోజు మీ దగ్గరికి ఒక స్నాక్ ఐటెం తయారు చేద్దామని వచ్చాను. ఆ స్నాక్ ఐటెం ఏంటంటే క్యాబేజీ తోటి వడలు వేస్తానండి. చాలామంది కొంతమంది క్యాబేజీ అంటే కొంతమంది ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం వెరైటీగా చేసి చూపెడితే బాగుంటుందేమో, పిల్లలు వాళ్ళు చాలా బాగా తింటారని అలా చేద్దామని ఈ వీడియో తీస్తున్నాను. అయితే దీనికి కావాల్సింది క్యాబేజీ కా క్యాబేజీ వడకు కావాల్సింది అంటే ఇదిగో శనగపప్పు అండి. ఓ రెండు గంటల ముందర పచ్చి శనగపప్పు గ్లాస్ తోటి నానపోసి ఉంచాను. మీకు ఎన్ని కావస్తే అన్నీ, ఎక్కువైతే ఎక్కువ చేసుకోండి. ఇదిగో క్యాబేజీ సన్నగా గ్రేటర్ తోటి తురిమేసి కడిగి పెట్టాను అనమాట ఇది. తర్వాత ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఇదిగో అల్లం కూరేసాను అనమాట అండి చక్కగా కలవటానికి. కరివేపాకు, ఇదిగో ఉప్పు, పసుపు, ఇదిగో జీలకర్ర, ఉప్పు, పసుపు, జీలకర్ర, పచ్చిమిరపకాయ, కరివేపాకు, ఉల్లిపాయ, అల్లం కూరునండి. ఇలాగ ఇది చేసుకోవాలి. అయితే ఈ వడలు మటుకు చాలా చాలా బాగుంటాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు అయితే మెత్త మెత్తగా తినచ్చు. అందుకని ఈ వడలు ఎలా చేస్తాను, ఏం చేస్తాను అన్నీ కూడా చూపెడతాను. ఈ శనగపప్పు మటుక్కి మనం మిక్సీలోను కచ్చా బచ్చాగా వెయ్యాలండి. గ్రైండర్లో వేసి మెత్తగా రుబ్బేయకూడదు. అది కూడా మనం ఏం చేయాలంటే ఇదిగో కొంచెం పప్పు ఇలా అట్టే పెట్టుకోవాలండి. ఈ పప్పు గ్రైండర్లో వేసేటప్పుడు అలా పచ్చిపప్పు కొంచెం అట్టే పెట్టుకోవాలి. అట్టే పెట్టుకుని ఇప్పుడు ఈ పప్పుని ఉప్పు అది వే నేను రుబ్బేసా గ్రైండర్లో వేసాక మళ్ళీ ఏమేం కలుపుతాను అనేది మీకు చూపెడతాను. ఇదిగోనండి మిక్సీలో చూసారా, కచ్చా బచ్చాగా ఇలా వెయ్యాలి. ఇది ఇలాగే అస్సలు మెత్తగా నలగకూడదు, కచ్చా బచ్చాగా. ఇప్పుడు ఇందులో ఏం చేయాలంటే ఇదిగో మనం ముందర ఇది వేసేసి కలుపుకోవాలి. ఇదిగో క్యాబేజీ, క్యాబేజీ వేసేసాక తర్వాత ఉల్లిపాయ, ఇదిగో ఉల్లిపాయ ముక్కలు వేసాక ఇది కొంచెం పసుపు, దీనికి సరిపడ ఉప్పు. ఉప్పు ముందర వేస్తే నీరు వచ్చేస్తుంది ఎక్కువగాను, అందుకని దీనికి సరిపడ ఉప్పు చక్కగా సమానంగా వేసుకోండి, ఎక్కువ వద్దు. ఇప్పుడు ఈ పప్పు ఎందుకు ఉంచానంటే లాస్ట్లో ఇదిగో జీలకర్ర, ఇదిగో పచ్చిమిరపకాయలు, ఇదిగో కరివేపాకు, ఇదిగో ఇదిగో అల్లం, ఇవన్నీ ఈ లోపల మనం ఈ పిండి కలుపుతుంటే మన టైం వేస్ట్ అవ్వకుండా నేను శుభ్రంగా నూనె పెట్టేశాను. నూనె పెడితే మనకి కాగుతూ ఉంటుంది. ఈ లోపల మనం ఇవన్నీ చూసుకోవచ్చని టైం వేస్ట్ అవ్వకుండా పెట్టాను. ఇదిగో ఇప్పుడు ఇదిగో ఈ పప్పు పై పైన మనం వేసుకుంటే చాలా నోటికి తగులుతూ చక్కగా వస్తాయి వడలు. అందుకని ఈ పైన ఉంచానన్నమాట. ఇది ఇదిగో అన్నీ ఇలా చక్కగా కలిపేసుకోవాలి. ఇదిగో అన్నీ ఇలా సమానంగా. మీరు ఎక్కువ ఎన్ని వడలు కావాలంటే అంత పప్పు పోసుకోండి, అంత క్యాబేజీ వేసుకోండి, అన్ని ఉల్లిపాయలు తగినంత, దీంట్లో వేసినవన్నీ చక్కగా ఉండేవి. ఇప్పుడు నూనె అది పెట్టుకున్నాను. ఇప్పుడు ఉప్పు అన్నీ సరిపడి వేసుకోండి. వేసుకుని ఇప్పుడు సమానంగా ఇదిగో ఇలా ముద్ద కింద చేసుకుని చక్కగా అలా అవ్వాలి. అది లెక్క మనకి, ఇలా అవ్వాలి. అలా అయ్యే వరకు మీరు ఎక్కువ ఏ క్యాబేజీ వేసుకున్నా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నా మటుకు ఇలా ఉండలాగా అవ్వాలి, అదే లెక్క. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ విడిపోతుంది. అందుకని ఇలా ఉండ అయిందా లేదా అని చూసుకోండి. చూసుకుని ఇప్పుడు నూనె కాగుతుంది, మళ్ళీ మీకు చూపెడతాను వేసి. ఇక నూనె బాగా కాగిందండి. కాగిన దాన్ని ఇప్పుడు ఏం చేయాలంటే మనం వడలన్నీ కూడా ఒకే సైజు రావాలంటే ఒక టిప్ ఉందండి. ఏంటంటే ఒకే సైజు ఉండలు ఇలా చేసేసుకోవాలి ముందరేను. అంటే నేను ఇంకా చేయలేదు, మీకు చూపెడదామని. ఇదిగో ఇలా చేసేసుకుని ఇదిగో ఇలా పెట్టుకుని అదిగో అలా నొక్కాలి. అలాగా అలా నొక్కితే మనకు చక్కగా కరెక్ట్గా వస్తాయి. అదిగో అలాగా ఒకే సైజు కావాలన్నప్పుడు ఉండలన్నీ ఓ దాంట్లో ఒకే సైజులో పెట్టేసుకోవాలి. పెట్టుకుంటే మనకి అన్నీ ఒక సైజు వస్తే చూడటానికి బాగుంటాయి, తినటానికి బాగుంటాయి. అదిగో అలాగా చాలా బాగుంటాయండి ఈ క్యాబేజీ వడలు అనేవి. మా చిన్నతనాల్లో మా అమ్మమ్మ గారు వాళ్ళును ఎక్కువ పెద్ద పెద్ద క్యాబేజీ పువ్వులు తెచ్చి పిల్లలందరికీ కూడాను ఇలాంటి వడలు వేసి పెడితే సాయంకాలం మధ్యాహ్నం ఇప్పుడు అరుగుల మీద కూర్చుని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ తినేవాళ్ళం. ఆ రోజులన్నీ నాకు బాగా గుర్తొస్తున్నాయండి. ఇవన్నీ చూస్తుంటే చక్కగా గుర్తొస్తున్నాయి. క్యాబేజీ కూడా ఎక్కువ దొరుకుతుందండి. అసలు దొరికపోయే ఎప్పుడు ఏ రోజుల్లోనూ క్యాబేజీ వస్తుంది. కాబట్టి మనం పిల్లలకి క్యాబేజీ పెట్టడం వల్ల కూడా చాలా మంచిదండి. అందుకని నేను మరీ మరీ చెబుతున్నాను, మీరందరూ కూడా చక్కగాను ఈ క్యాబేజీ వడలు చేసి పిల్లలకి పెద్దవాళ్ళకి పెట్టండి. ఇది ఎలా వేగితే ఎప్పుడు తీయాలనేది, ఏ రంగులో తీయాలనేది మళ్ళీ మీకు చూపెడతాను.
ఇదిగోనండి, ఇదిగో చూడండి, చక్కగా ఈ రంగులో తీసుకోవాలి. ఇదిగో వడలు ఎంత బాగా వచ్చాయో చూడండి. అదిగో ఎంత క్రిస్పీగా ఉంటాయో, పైన క్రిస్పీగా లోపల మెత్తగా. ఇది రెండు రోజులు కూడా నిల్వ ఉంటాయండి. ఫ్రిడ్జుల్లోనూ అవి ఇవి ఏమీ పెట్టకూడదు, ఏది కూడా ఫ్రిడ్జుల్లో అవి మనం తినకూడదు. అంటే నా నా ఉద్దేశం చెబుతున్నాను. ఇదిగో అలా మళ్ళీ నూనె బాగా కాగుతుంది, వాయికి వాయికి నూనె బాగా కాగితే అది ఆ సైజులో అన్నీ ఒక సైజులో ఎలా వచ్చాయి చూసారా, అలా రావాలి. ఇదిగో చేతికి నూనె రాసుకుని ఏ ఆకు అక్కర్లేదండి, అలా సమానంగా అలా నొక్కటం, అలా అలా వేసేయటం. ఇదిగో చూసారా, ఒకే సైజులో రావాలంటే ఉండలన్నీ ఓ దాంట్లో నేనైతే ఆన్మాలుగాను చేసేసుకుంటున్నాను అలవాటు ప్రకారం. మీరైతేను ఒకే సైజులో అందంగా ఎవరికైనా సర్వ్ చేయాలనుకునే అనుకునేవాళ్ళు, ఒకే సైజులో చేద్దామని అనుకునేవాళ్ళు ఉండలన్నీ ఒకేసారి చేసుకుంచుకోండి. చేసుకుంచుకుని ఇదిగో ఒక్కొక్కటి ఇలా వెయ్య వెయ్యాలి. ఇదిగో చూడండి, అలా నొక్కితే మధ్యలో చక్కగా వస్తుంది, వేళ్ళు పడవన్నమాట. అలా పడకుండా అలా వస్తాయి. ఇంకో రెండు వేసి చూపెడతాను చూడండి మీకు. ఇదిగో ఇదిగో ఇలాగా మరి అలా వేసుకుని మళ్ళీ ఇంకో వాయి అవుతుంది, అవి కూడా వేసి ఇవే కూడా అదే రంగులో వేసి మీకు చూపెడతాను మళ్ళీ. ఇదిగోనండి మీ అందరి కోసం క్యాబేజీ వడలు. ఎంత కమ్మగా ఉంటాయో అంత కమ్మగా ఉంటాయి. నేను ఏ ప్రాసెస్లో చేశానో అలా జాగ్రత్తగా మీరు కూడా చేసుకోండి. ఎంత సులువుగానే ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్లో కూడా ఇలా తయారు చేసి మనం వేసుకోవటానికి చాలా బాగుంటుందండి. ఇది పప్పు కూడా చూసారా పైన ఎలా కనపడుతుందోనో, నీట్గా అందంగా అలా వడకి అలా ఉండాలి. అలా ఉంటే పప్పు కూడా కచ్చా బచ్చాగా రుబ్బాలండి, అస్సలు మెత్తగా రుబ్బకూడదు. ఈ ఇది రుబ్బిన దాంట్లో మళ్ళీ ఈ అంత పప్పు మిగిల్చాను కూడా అది కూడా కలుపుకుని పైన వేస్తే ఇలా పప్పు బద్దలు మనకు అందంగా కనపడతాయి. తినటానికి కూడా నోటికి చక్కగా కనప బాగుంటాయండి రుచిగా. ఈ ఈ పిండి వంట ఎంతో జాగ్రత్తగా పెద్ద మీ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నేను కొత్తగా చెబుతున్నానని అనుకోకండి. ఏదైనా ఒక్కసారి రిమైండ్ చేసుకోవచ్చు మనం. పాతదో కొత్తదో ఏదో ఒకటి మనం చెబుతూ ఉంటే పిల్లలకి తెలియని వాళ్ళు నేర్చుకుంటారని నేను చెబుతున్నానండి, అంతకన్నా ఏమీ లేదు. అయితే క్యాబేజీ శనగపప్పు నానపోసుకుని ఈ వడ చక్కగా ఉల్లిపాయలు అవి వేసి కమ్మ కమ్మగాను వేసి ఈ వడలు తయారు చేసుకుని మీ పెద్దవాళ్ళకి పెట్టి మీరు తిని మీ పిల్లలకి పెట్టి మీరు అందరూ ఎంజాయ్ చేయండి. నేను చాలా ఎంజాయ్ చేశాను, ఇవి తిని చాలా బాగుంటాయి. అందుకని నేను మీకు ఆ రుచి మీకు చెబుతున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.